సమస్యల పరిష్కారం కోసం కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను అఖండ మెజారిటీతో గెలిపించాలి. ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం పెనుగంచిప్రోలు మండలం పరిధిలోని గ్రామాల్లో కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పెనుగంచిప్రోలు మండలం మరియు గ్రామంలో శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో స్థానిక నేతలతో కలిసి శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య ఉపాధ్యాయులకు ఎన్నికల కరపత్రాలను అందించి ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య మాట్లాడుతూ సమాజానికి ప్రతిభావంతులైన పట్టభద్రులను అందించే మేధా సంపత్తి కలిగిన ఉపాధ్యాయులు, లెక్చరర్స్ ఈ నెల 27న జరిగే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో సమస్యల పరిష్కారం కోసం మొదటి ప్రాధాన్యత ఓటు ఎన్డీఏ కూటమి బలపరిచిన అభ్యర్థి శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చింతల సీతారామయ్య, కర్లా వెంకటనారాయణ, గజ్జి కృష్ణమూర్తి, జిల్లేపల్లి సుధీర్బాబు, కొత్తపల్లి సతీష్, చుంచు రమేష్, ముండ్లపాటి ప్రసాద్, నల్లమోలు శివరామకృష్ణ ప్రసాద్, ముండ్లపాటి రాము, గుగులోతు రమేష్, గుండేటి సుధారాణి, పొట్ట పింజర రాము తదితరులు పాల్గొన్నారు.